హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. మా ఊర్లో అయితే భోగి రోజు ఒక స్పెషల్ రెసిపీ అయితే మేము చేసుకుంటాము. దాన్ని పప్పు జావ అంటారు. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కూడా ఒక్కొక్కసారి మీకు చెప్తాను ఆ రెసిపీ ఎలా చేసుకోవాలో. ముందుగా అయితే మనం బియ్యం ఇంకా బొబ్బరి పప్పు అనేది తీసుకుంటాము. రెండు కాంబినేషన్ పప్పు జావ. ఇంకా దానికి తోడు పచ్చి పులుసు అయితే ప్రిపేర్ చేసుకుంటాము. రెండు కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అదైతే ఎలా చేసుకోవాలో మనం ముందైతే చూద్దాము. ముందుగా రెండు పప్పు ఇంకా రైస్ బాగా వాష్ చేసుకొని కలిపేసుకొని స్టవ్ పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. పొయ్యి మీద అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో దానికి పచ్చి పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం మనం. వంకాయ అయితే తీసుకుంటాము. వంకాయని కాల్చుకోవాలి, ఇంకా టమాటాని కూడా కాల్చుకోవాలి. టమాటా ఇంకా రెడ్ చిల్లీస్ అయితే ఉంటాయి, వాటిని కూడా కాల్చుకోవాలి. అవన్నీ తీసుకొని పక్కనైతే పెట్టుకుందాము. పప్పు జావ అయితే మాడకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది. జావలాగా అయితే ఉండాలి, మెత్తగా అవ్వాలి. నమ్మ అయితే అలా కలుపుతూ ఉన్నారు, ఎక్కడ మాడుతుందా అని చెప్పి. నేనైతే ఈ గ్యాప్లో ఆనియన్స్ అయితే కట్ చేస్తాను. మనకి పచ్చి పులుసులోకి ఒక ఆనియన్ సరిపోతుంది. వాటిని అయితే స్లైసెస్లో అయితే కట్ చేసుకోవాలి. స్లైసెస్లా కట్ చేసుకున్నాను నేనైతే. ఇంకా చింతపండుని అయితే పక్కన నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా అక్కడ నానబెట్టుకొని గ్యాప్లో ఆనియన్స్ అలా కట్ చేస్తూ ఉన్నాను. అమ్మేమో ఎండుమిర్చి నేను కాల్చుకొని వస్తాను అని చెప్పారు. ఓకే అని చెప్పాను నేను. చింతపండు అయితే కొద్దిగా ఎక్కువ అయితే అనిపించింది ఫ్రెండ్స్. పులుపు ఎక్కువైతే మరలా పుల్లగా ఉంటుంది కదా, సో అందుకని దాన్ని ఏం చేస్తానంటే నేను కొద్దిగా పక్కకు తీసేసాను. పక్కకు తీసేసి మిగతాది ఎంతైతే సరిపోతుందో ఆ క్వాంటిటీతో నేను పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ ఏవైతే కావాలో అవన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. కాల్చిన వంకాయ, ఇంకా ఎండుమిర్చి, ఇంకా టమాటా, సాల్ట్ అన్నీ కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా మనకైతే బనానా కూడా వేసుకుంటాము. బనానా అయితే ఒక 3 అలా వేసుకోవాలి. అలా వేసుకొని బాగా పచ్చి పులుసు అయితే కలుపుకోవాలి. అమ్మ అయితే అన్నారు, నువ్వు చేయొద్దులే, మళ్ళీ కారం అవుతుంది, చెయ్యలకు మండుతాయని చెప్పారు. సరే కదా అని చెప్పి నేను కూడా అరటిపళ్ళు అయితే పీల్స్ తీస్తున్నాను. తీసి ఒకటి ఒకటి అలా అయితే అందిస్తూ ఉన్నాను. అందిస్తూ ఉంటే అమ్మ అయితే పచ్చి పులుసుని అయితే బాగా కలిపారు ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా, మనం పచ్చి పులుసు చేసే బట్టే ఉంటుంది అది టేస్ట్ అనేది వస్తుంది. అంతేకాని ఏదో కలపాలని కలపకూడదు. మనం బాగా కలుపుకోవాలి పచ్చి పులుసు అయితే, ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఒకటి ఒకటి ఆనియన్స్, టమాటా, ఇంకా చిల్లీస్, ఇంకా వంకాయ అయితే అలా అందిస్తూ ఉన్నాను. దేని తర్వాత ఏది వేయాలి అని చెప్పి నేనైతే బాగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, అమ్మ అయితే వంకాయ వేస్తున్నారు. వంకాయ వేసి బాగా కలుపుతున్నారు. తర్వాత టమాటా కూడా ఇచ్చాను. టమాటా కూడా కలిపారు. అరటిపళ్ళు కూడా వేసేసారు. వేసేసి బాగా కలిపారు. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనం ఆకేసి పప్పు జావ వేసుకుని తినేయడమే. అమ్మమ్మ అయితే వచ్చారు ఈ గ్యాప్లో. వేడివేడిగా అమ్మమ్మ, నేను, మా హస్బెండ్, ఇంకా పాప పప్పు జావ అయితే వేసుకొని పచ్చి పులుసు అయితే వేసుకొని తినేస్తున్నా. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి.